గీతా గంగా చ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తే పునర్జన్మ న విద్యతే. ఈవేళ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పునర్జన్మ లేదండి. మీరు ఏ అవధానం విన్నా అది సాహిత్యం తాలూకు భగవతత్వం తాలూకు విశేషాలు వస్తాయి. గీతా గకారం, గంగా గౌతమి, ఇక్కడ గౌతమి అనుకుందాం, గాయత్రి గోవింద, ఇవన్నీ గకారాలు. చతుర్గకార సంయుక్తే పునర్జన్మ విద్యతే. కనుక అటువంటి పునర్జన్మలు లేకుండా చేసే గీతావధానంలో 8 అంశాలు ఇక్కడ ఉంటాయి. అందులో మొట్టమొదటి అంశం
మరి కుర్రాడు చిరంజీవి అభివృద్ధులకు రావాల్సిన వాడు ఒక మహత్కార్యాన్ని నెత్తి మీద పెట్టుకున్నాడు. దానికి తోడు అవధానం కూడా చేసి మరింత నెత్తి మీద పెట్టుకోమని సంచాలకులు వారు ఉపదేశం చేశారు. దానికి కూడా ఆల్రెడీ ఒకటి రెండు సిద్ధపడ్డాడు. అంటే కుర్రాడు చాలా సమర్థుడు అని అర్థమైపోయింది మనకి. ఇక మనం పరీక్షించడం అంటారా, ఇది ఒక కార్యక్రమంలో భాగంగా మనం పరీక్షించడమే కానీ యథార్థానికి అతను సర్వసమర్థుడు అనే విషయం ముందే అర్థమైపోయింది మనకి. అయినా మరి కార్యక్రమం జరగాలి కాబట్టి ఒక శ్లోకంలో మొదటి పాదం చెప్తున్నాను. జితాత్మనః.
జితాత్మనః ఒక శ్లోకంలో మొదటి పదమే కదా మీరు ఇచ్చింది.
జితాత్మనః ఈ పదంతో వచ్చే శ్లోకాన్ని చెప్తున్నాను. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మ సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మాన అవమానయోః.
భేష్ భేష్ భేష్. అక్కడికి ఈ అంశం పూర్తయింది. ఇంకా రెండవ అంశం సంఖ్యా దర్శనము. సంఖ్య అంటే మొత్తం 18 అధ్యాయాలు కదా. ఫలానా అధ్యాయంలో ఫలానా శ్లోకం, శ్లోకం అంకి చెబుతాడంతే, ఆ శ్లోకం చెప్పాలి. అంటే 18 అధ్యాయాలు ఎదురకుండా కనిపించాలి, అందులో శ్లోకాలన్నీ కనిపించాలి. అదిగో అది అడిగిన వెంటనే శ్లోకం అప్పగించాలి. ఆ అంశాన్ని నిర్వహిస్తున్న వారు శతావధాన శరశ్చంద్ర. ఇప్పటికే అనేక వందల అవధానాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మొత్తం అన్ని పీఠాల చేత సత్కారాలు పొందిన తాత రమా సత్య సందీప్ శర్మ. ఇప్పుడు ఆ సందీప్ శర్మ అంశాన్ని ఇస్తాడు.
నమస్సభా సరస్వత్యై. ఉమరాలిషా గురువు గారి పాదపద్మాలకు నమస్కారం తెలియజేస్తూ, ఎందుకంటే ఇంచుమించు 15 ఏళ్ల నుంచి నాకు ఈ పీఠంతో అనుబంధం ఉంది, ఎన్నో ప్రవచనాలు అవధానం కూడా చేశాను ఇక్కడ. అంచేత వారి సౌజన్యానికి ఒక్కసారి నమస్కారం తెలియజేస్తూ, సూఫీ సద్బోధలతో, సూఫీ సద్బోధలతో మాఫీ చేయుచును సతము మన పాపములన్. సూఫీ సద్బోధలతో మాఫీ చేయుచును సతము మన పాపములన్. సాఫల్యము నిడ వేడెద రేఫాక్షర మధ్యులు ఉమరలీషా గురులన్. రేఫాక్షర మధ్యులు, ఉమరాలో రకార మధ్యలో ఉంది కదా, రేఫాక్షర మధ్యులు ఉమరలీషా విభులన్ అని గురులన్ అని వారి పాదపద్మాలకు నమస్కారం తెలియజేస్తూ,
ఉమర్ అలీ. ఓకే. రకారం అగ్నిబీజం, అగ్నిబీజం ఉమర్ అలీషాలో రకారం మధ్యలో ఉంది.
రకారం మధ్యలో ఉంది, ఉమా అటు ఉంటుంది, లీషా అటు ఉంటుంది,
ఆయన దర్శనం చేసుకున్న, ఆయన మాటలు విన్నా సమస్త పాపాలు అగ్నిలో పడి కాలిపోతాయని అర్థంలో ఆ రకారం మధ్యలో ఉంది. అది మన గురువు గారి యొక్క నామధేయం.
అందుకని రేఫ మధ్యలో ఉందని చెప్తూ, ఇక సంఖ్యాదర్శనం కాబట్టి సాంఖ్యయోగంలో అంటే రెండో అధ్యాయంలో 11వ శ్లోకం.
గీతాబోధన మొదలయ్యేటువంటి శ్లోకం.
అగ్ని కూడా.
సాంఖ్యయోగం అంటే రెండవ అధ్యాయం అండి. రెండవ అధ్యాయంలో 11వ శ్లోకం. శ్రీకృష్ణ పరమాత్మ అక్కడి నుండే గీతాబోధన మొదలు పెడతారు. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి పండితాః. ఈ శ్లోకం రెండవ అధ్యాయంలో 11వ శ్లోకం. ఇందులో కృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారంటే, అప్పటి వరకు కూడా యుద్ధం జరగాలి, యుద్ధం చేసేయాలి, మన రాజ్యాన్ని ఎలాగైనా పొందాలి అని ఊగిపోయినటువంటి అర్జునుడు సైతం తన యొక్క బంధువులందరినీ కూడా చూసుకుని, నేను మన బంధువులతోట యుద్ధం చేయాల్సింది, నాకు విద్య నేర్పించినటువంటి ద్రోణులు లాంటి ఆచార్యులతోనా నేను యుద్ధం చేయాల్సింది, భీష్మ పితామహులు లాంటి మహోన్నతులు ఉన్నటువంటి కౌరవ పక్షాన్ని నేను యుద్ధం చేసి గెలవాల్సింది అని ఒక మోహానికి గురయ్యి, నేను యుద్ధం చేయను, నాకు రాజ్యం రాకపోయినా పర్వాలేదు, భిక్షాటనన్నా చేసి నేను బ్రతుకుతాను అని ఒక దైన్యావస్థకి చేరుకున్నప్పుడు కృష్ణ పరమాత్మ చక్కగా నవ్వుతూ, ఎందుకంటే ఆ శ్లోకం ముందు శ్లోకంలోనే చెప్తారు, తమువాచ ఋషికేశ ప్రహసన్నివ భారత అంటారు. చక్కగా నవ్వుతూ, ఏది పరమాత్మకి ఎప్పుడూ కూడా మందహాసం ఉంటుందండి, కాబట్టి అన్నీ తెలుసు కాబట్టి దేనికి విచారించవలసినటువంటి అవసరం ఉంది. అందుకని చక్కగా నవ్వుతూ అర్జునుడితోటి ఈ మాటలు చెప్తున్నాడు. అశోచ్యాన్ అన్వశోచస్త్వం, ఏదైతే శోకించకూడదో, ఏదైతే దుఃఖించకూడదు ఉందో దాని గురించి నువ్వు దుఃఖిస్తున్నావు, మళ్ళీ పండితుడిలాగా మాట్లాడుతున్నావు, ఇది ఎక్కడ కుదురుతుంది?
దీనికి మహాభారత కౌరవ రంగంలో ఉమరాలీషా వారు చక్కని పద్యాలు రాస్తారండి. చతుర్థాంకంలో భగవద్గీత యొక్క ఘట్టాన్ని తీసుకుని చతుర్థాంకం మొత్తంలో చాలా చక్కని పద్యాలు రాస్తారు. పండితుని భంగి పలికెదీవు అని ఆ పద్యం చెప్తారు అక్కడ. కాబట్టి ఆ విధంగా మొదలు పెడుతూ కృష్ణ పరమాత్మ సమస్త గీతా సారాంశాన్ని తర్వాత అధ్యాయాల్లో తెలియజేసుకుంటూ తన యొక్క కర్తవ్య బోధను అర్జునుడికి అందిస్తూ లోకాన్నంతటికీ కూడా జాగృత పరిచేలాగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అన్ని శ్లోకాల్లోనూ కూడా వివరించుకుంటూ వచ్చారు.
బాగుంది.
ఈ అవధానాన్ని మొదలు పెడుతున్నాం అనేటువంటి ఉద్దేశంతో అన్నగారు కూడా ఆ శ్లోకంతో మొదలు పెట్టారు.